అసెంబ్లీలో కామినేని శ్రీనివాసరావు గారు అనవసరంగా టంగ్ స్లిప్ అయ్యారా? అయితే ఆయన ఏదో చెప్పాలని ఏదో చెప్పి చివరికి బాలయ్య ఆగ్రహానికి గురయ్యారు. ఆయన అసెంబ్లీ సాక్షిగా ఇదొక నాన్ సెన్స్ అంటూ తేల్చి పారేశారు ఎమ్మెల్యే బాలకృష్ణ. అంటే కామినేని శ్రీనివాసరావు గారు ఈయన ఒక మాజీ మంత్రి, కీలక వ్యక్తి, సీనియర్ రాజకీయ నాయకుడు. ఇక్కడ సభలో Jagan ఒక శాడిస్టు అని చెప్పే ప్రయత్నంలో రఘురామకృష్ణరాజు గురించి వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే అప్పట్లో రఘురామకృష్ణరాజు గారు ఎంపీగా ఉన్నప్పుడు ఆయన చిత్రహింసలు పెట్టారు అని గుర్తు చేయడం, అదొక శాడిజం Jagan అని చెప్పే ప్రయత్నం. అదే నేపథ్యంలో సినిమా రంగాన్ని కూడా ఇన్వాల్వ్ చేశారు. సినిమా రంగానికి సంబంధించి అప్పట్లో టిక్కెట్ల పెంపుదల విషయంలో జగన్మోహన్ రెడ్డిని కలవడానికి సినీ పరిశ్రమ తరపున చిరంజీవి గారు లాంటి వాళ్ళు పెద్దవాళ్ళు వస్తే అక్కడ ఏం జరిగింది అనే దాన్ని ఈయన అక్కడ చెప్పి వచ్చే అందరికీ క్లియర్గా అర్థమయ్యేలాగా చెప్పే ప్రయత్నం చేశారు. ఇది సందర్భమా అసందర్భమా, అనవసరంగా ఆ విషయాలు కెలుక్కొని Jagan ఏదో శాడిస్ట్గా చూపించే ప్రయత్నంలో అసెంబ్లీ సాక్షిగా బాలకృష్ణ గారి ఆగ్రహానికి ఈయన గురి కావాల్సి వచ్చిందా అనేది కూడా ఇక్కడ ఆలోచించుకోవాల్సిన అంశం. ఎందుకంటే ఆయన తొందరలో నోరు జారింది ఏంటి, గట్టిగా మాట్లాడి పిలిపించుకున్నారు, గట్టిగా చెప్పారు, అప్పుడే వాళ్ళు వచ్చారు, అందులో బాలకృష్ణ పేరు లేదు, బాలకృష్ణ పిలవలేదు అని చెప్పుకొచ్చారు. దానికి వెంటనే బాలకృష్ణ గారికి కోపం వచ్చింది, లెగిసి ఆయన గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. నేను నా పేరు కూడా ఉంది, నా నెంబర్ 9వ నెంబర్, అందులో అప్పుడే నేను మాట్లాడాను, ఎవడు రాశాడు ఇది, నాది 9వ నెంబర్ పేరు పెట్టారు ఏంటని నేను అప్పుడే అడిగాను, అంతే తప్ప ఎవడు గట్టిగా పిలవలేదు, ఎవడు గట్టిగా మాట్లాడలేదు, ఏంటిది నాన్ సెన్స్ అంటూ మిగిలిందంతా కరెక్టే, Jagan శాడిస్టు ఇవన్నీ చెప్పడం ఇది మాత్రం కరెక్ట్ కాదు అంటూ ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం గట్టిగానే చేశారు బాలకృష్ణ గారు. దాంతో అవాక్కవ్వాల్సిన పరిస్థితి అయింది కామినేని శ్రీనివాసరావు గారిది. అంతేకాదు, బాలకృష్ణ గారు చేసిన వ్యాఖ్యల మీద ఇక్కడ అందుబాటులో లేకపోయినా చిరంజీవి గారు విదేశాల్లో ఉన్న అక్కడి నుంచి ఆయన కూడా ఒక క్లారిటీ ఇచ్చారు. అప్పుడు ఎందుకు వెళ్లాల్సి వచ్చింది, ఎవరి అభ్యర్థనతో వెళ్లాల్సి వచ్చింది, వెళ్ళిన తర్వాత ఏం మాట్లాడాల్సి వచ్చింది, మాట్లాడిన తర్వాత అప్పట్లో ఆయన వాల్తేరు వీరయ్య సినిమా కానీ, ఆ తర్వాత వీరసింహారెడ్డి సినిమా కానీ, దానికి సంబంధించి టిక్కెట్ల పెంపు కూడా ఆ భేటీ కారణం అయ్యింది అనేది చిరంజీవి గారు కూడా క్లారిటీ ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఇదంతా కామినేని శ్రీనివాసరావు గారు లేవనెత్తిన అంశంతో మొత్తం ఇదంతా నడిచింది. బాలకృష్ణ గారు అక్కడ సభలోనే ఉండడం, ఇమీడియట్గా రియాక్ట్ అవ్వడం, అలాగే ఎక్కడో ఉన్న చిరంజీవి గారు కూడా ఆయన పేరు ప్రస్తావనకు వచ్చింది కాబట్టి ఆయన కూడా రియాక్ట్ అవ్వడం. అంటే మరి ఇదంతా కామినేని శ్రీనివాసరావు గారు కావాలని చేసిందా, లేదంటే అనవసరంగా ఈ అంశాన్ని లేవనెత్తి చివరికి ఆయనే ఇబ్బందులు పడాల్సి వచ్చిందా అనేది ఆయన తెలుసుకోవాలి.